నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త, మూడు నెలల పింఛన్లు మొదట ఈ జిల్లాల వారికి. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో అందరికీ ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పెట్టుకున్న ప్రతి ఒక్క గమ్యస్థానాన్ని చేరుకోవాలని మీ తరపున నేను కూడా దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాను. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై రెండు లక్షల ముప్పై ఐదు వేల మూడు వందల ముప్పై మూడు మంది ఆసరా పెన్షన్ వాహులకు ఈ వీడియో చేరడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు మీకు తెలిసిన బంధుమిత్రులకు వీడియోని షేర్ చేయడం ద్వారా వారు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ఆవశ్యకత ఉంది. ప్రతి ఒక్కరూ మీకున్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. మీరు కామెంట్ రూపంలో తెలియచేయడం ద్వారా దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారాన్ని తెలుసుకొని మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే ఆవశ్యకత నెలకొంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్లు, నవంబర్ నెల ఆసరా పెన్షన్లు, డిసెంబర్ నెల ఆసరా పెన్షన్లు, ఈ మూడు నెలల ఆసరా పెన్షన్లు చాలా చాలా జిల్లాల్లో పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ఇచ్చే ఆసరా పెన్షన్లలో ఈ మూడు నెలల ఆసరా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉండబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. అదేవిధంగా ఆసరా పెన్షన్ల పంపిణీ కూడా జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా కొన్ని జిల్లాలకు మొదటగా, కొన్ని జిల్లాలకు తర్వాత పంపిణీ చేసే అవకాశం ఉంది. అనగా డిసెంబర్ ఇప్పుడు డిసెంబర్ నెల ఆసరా పెన్షన్లు జనవరి మొదటి వారంలో ఇస్తే, ఈ జనవరి మొదటి వారంలో నిజామాబాద్, ఆదిలాబాద్ ఇలా కొన్ని జిల్లాలకు ఇస్తే, రెండవ వారంలో మేడ్చల్, రంగారెడ్డి, ఈ విధంగా అంటే జిల్లాలకు అనుగుణంగా, జిల్లాల పరిస్థితులకు అనుగుణంగా ఆసరా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ముందుకు సాగుతున్నట్లు సమాచారం అయితే ఉంది. అయితే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి, ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పడ్డాయో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. తద్వారా వీడియో చూస్తున్న మిత్రులకు కూడా ఓకే, ఫలానా జిల్లాల్లో కూడా ఆసరా పెన్షన్ల యొక్క పెండింగ్ అనేది ఉంది అని వారికి ఒక సమగ్రమైన సమాచారం అయితే వస్తుంది.
అదేవిధంగా చాలామంది మదిలో ఉన్న సందేహం ఆసరా పెన్షన్ల పెంపు ఎప్పటి నుంచి ఉంటుందని. దీన్ని బట్టి ఫిబ్రవరిలో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల లోపు ఈ రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలకు, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలకు పెంచే ఆవశ్యకత మాత్రం ఎక్కువ మోతాదులోనే ఉంది. దానికి గల కారణాలు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాదాపు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది సర్పంచ్ల ఎన్నికలు జరుగుతున్న వేళ దాదాపు ఆసరా పెన్షన్ వాళ్ళ ఓట్లు నలభై రెండు లక్షల పైచిలుకు ఉన్నాయి. కావున వీరందరి ఓట్లు కీలకంగా ఉండాలంటే ఆసరా పెన్షన్ల పెంపు పక్కా వందకు రెండు వందల శాతం పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కారణం నలభై రెండు లక్షల ఓట్ల మంది ఓట్లు పడాలంటే కాంగ్రెస్ ఆసరా పెన్షన్లు పెంచాల్సిన ఆవశ్యకత అవసరం కూడా ఉందని చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు ఆసరా పెన్షన్ల పెంపు దేవుడెరుగా సమయానుసారంగా ఇచ్చే పాత పెన్షన్లైనా సమయానుసారంగా ఇవ్వాలని ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రాలు ఇస్తున్నట్లు సమాచారం. దీనిపైన ప్రభుత్వం ఒక కమిటీని నిర్ణయించి విధి విధానాలను నిర్ణయించి అత్యంత త్వరితగతంగా ఆసరా పెన్షన్ల పెంపు ఉండాలని కోరుకుందాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఇలాంటి ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.